అందరికీ viswavasu ugadi నామ సంవత్సర శుభాకాంక్షలు. చైత్రశుద్ధ పాడ్యమి రోజున మనందరం ugadi పండుగను జరుపుకుంటాం. ఎంతో ఉత్సాహంగా తెలుగు సంవత్సరాదిని మనందరం కూడా జరుపుకుంటాం. వాస్తవానికి ఇంగ్లీషు సంవత్సరానికి ఎక్కువ మంది ప్రాధాన్యత ఇస్తారు, కానీ తెలుగు సంవత్సరాది అయినటువంటి ఉగాదికి చాలా తక్కువ మంది ఇస్తున్నారు. ఈ శాతం పెరగాలి. ఎందుకంటే మనం అందరం కూడా తెలుగు ఉగాదిని అద్భుతంగా జరుపుకొని రాబోయేటువంటి తరాలకు దీని యొక్క ప్రాముఖ్యతని ఆ రోజు మనం ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్ ద్వారా పిల్లలు అర్థం చేసుకోవాలి. అంటే మన నిజమైనటువంటి పండగ, నిజమైనటువంటి సంవత్సరాది ఆంగ్ల సంవత్సరాది కాదు, జనవరి ఫస్ట్ కాదు, ugadi అనేది వారికి ఎలా తెలుస్తుంది అంటే మనం జరుపుకునేటువంటి విధానం, మనం దానికి ఇచ్చేటువంటి ప్రాధాన్యతను బట్టి తెలుస్తుంది. కాబట్టి ఈరోజు ugadi లేదా యుగాది అంటే బ్రహ్మ తన సృష్టిని ప్రారంభించిన రోజుగా కూడా ఈరోజు చెప్తారు. అందువల్ల యుగాది కూడా అదయింది. ఏ పండుగను మనం జరుపుకున్నా ఆ పండుగ యొక్క పరమార్థాన్ని గుర్తు చేసుకుంటూ అందులో భాగంగా బాబావారి బిడ్డలుగా, బాబావారి భక్తులుగా మనం ఏం చేయాలనేది మనం మాట్లాడుకున్నట్లయితే మొట్టమొదట బాబావారి హారతితో ఈ రోజును ప్రారంభిస్తే చాలా మంచిది. అంటే కాగడ హారతితో కుటుంబం అంతా కూడా కాగడి హారతితో మనం గాన బాబావారి యొక్క పూజని, ఆయన స్మరణను ప్రారంభిస్తే అద్భుతంగా ఉంటుంది. బాబాని పూజించేటప్పుడు మరొక భావన చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ugadi రోజున కల్పవృక్ష పూజ అని ఒకటి చేస్తుంటారు అనాదిగా. కల్పవృక్షానికి పూజ చేయడం అంటే కల్పవృక్ష ప్రతిమను పెట్టి దాన్ని పూజించడం. కల్పవృక్షం యొక్క ఉద్దేశం ఏంటంటే కోరిన కోరికలు తీరుస్తుంది అని. కాబట్టి కల్పవృక్ష పూజ చేసినట్లయితే మన కోరికలన్నీ తీరుతాయని. మన కల్పవృక్షం ఎవరు అంటే సాయిబాబా. కాబట్టి సాయిబాబాని పూజించి మనం కోరికలు కోరినట్లయితే ఆ కోరికలు తీరుతాయనేది మనందరికీ తెలుసు. కాకపోతే కల్పవృక్షానికి సాయిబాబాకు ఒక తేడా ఉంది, అది మర్చిపోవద్దు. అదేంటంటే కల్పవృక్షం కోరిన కోరికలన్నీ తీరుస్తుంది, కానీ సాయిబాబా నీకు ఏదైతే శ్రేయస్కరమో ఆ కోరికలను మాత్రమే తీరుస్తాడు. ఈ తేడాను గుర్తించి ఆయన కోరడం చాలా ముఖ్యం. కాబట్టి కల్పవృక్ష పూజ బాబా రూపంగా చేయడం అనేది మొట్టమొదటి విషయం. ఆ తర్వాత శ్రీ సాయి సచ్చరిత్రని పారాయణ మొదలుపెట్టడం. ఈరోజు కనుక శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ మొదలుపెట్టినట్లయితే శ్రీరామనవమి దగ్గరలో ఉంది కాబట్టి ఈలోగా ఒక పారాయణని పూర్తి చేయొచ్చు. కాబట్టి సాయి సచ్చరిత్రను కానీ లేదా మీరు ఏ గ్రంథానికైతే ప్రాముఖ్యతనిస్తారో ఆ గ్రంథాన్ని కానీ మీరు ప్రారంభించి ఒక పారాయణను పూర్తి చేసేటువంటి సంకల్పాన్ని చేస్తే చాలా మంచిది. అదేవిధంగా సంకీర్తన చేయగలిగిన వాళ్ళు లేదా భజన నిర్వహించగలిగిన వాళ్ళు ఈరోజు మీ గృహంలో గన భజనలు ఏర్పాటు చేసుకోవడం, సంకీర్తన చేయడం అనేటువంటి కార్యక్రమం చేస్తే కూడా ఒక ఆధ్యాత్మిక వాతావరణం మీ గృహంలో వెలువెరుస్తుంది, చాలా మంచిది. లేదు మనమే పాడొచ్చు, బాబా ముందు కూర్చొని మనమే కొన్ని కీర్తనలు పాడుకోవచ్చు, మనమే కొంత భజన చేయొచ్చు. అంటే ఆధ్యాత్మిక వాతావరణం ఇంట్లో క్రియేట్ అవుతుంది, పిల్లలకి అది ఎంతో స్ఫూర్తిగా కూడా నిలుస్తుంది. ఆ తర్వాత కుటుంబం అంతా కలిసి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాన్ని సందర్శించడం, బాబా దేవాలయాన్ని కానీ లేదా అమ్మవారి దేవాలయాన్ని కానీ సందర్శించడం. ఉదాహరణకి మాకు దగ్గరలో పోలేరమ్మ గుడి ఉంది.
పోలేరమ్మ గుడికి కుటుంబం అంతా వెళ్ళి ఆ తల్లిని దర్శించి మొక్కుకోవడం, ఆ తర్వాత బాబా గుడికి వెళ్ళడం, బాబా గుడికి వెళ్ళి బాబాను దర్శించుకోవడం అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి పని ఈరోజు. కానీ బాబాను దర్శించినప్పుడు ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఆయన నీడలో, ఆయన అడుగుజాడల్లో, ఆయన రక్షణలో కొనసాగాలని ప్రత్యేకంగా కోరుకోవడం కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. అదేవిధంగా బాబా మార్గంలో సేవ అనేది చాలా ముఖ్యమైనది కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఈరోజు ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని చేయడానికి మొదలుపెట్టండి. ఉదాహరణకి మీకు దగ్గరలో ఉన్నటువంటి అనాథాశ్రమానికి వెళ్ళడం, అక్కడ ఏదో వాళ్ళకి మీకు తోచింది ఇవ్వడం, వారి కళ్ళల్లో ఆనందాన్ని చూడడం, లేదా మీ ఇంటికి వచ్చినటువంటి ఒక భిక్షగాని రూపంలోనో లేదా ఒక కాకి రూపంలో వచ్చినటువంటి ఒక అతిథిని గౌరవించడం. ఎందుకంటే సాయి భక్తులకు ముఖ్యంగా బాబావారు ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే మీ ఇంటికి వచ్చిన అతిథిని గౌరవించండి అని. పండగ పూట మనకు ఉన్నటువంటి ఒక ఆచారం ఏంటంటే దగ్గరలో ఉన్న వాళ్ళని ఆత్మీయుల్ని పిలిచి భోజనం పెడతాం. కాబట్టి ugadi రోజు ఎవరు మీకు అందుబాటులో ఉంటే వారిని పిలిచి మీ ఇంటికి ఆహ్వానించి భోజనం పెట్టడం, వారిని గౌరవించడం, లేదా మీ ఇంటికి వచ్చినటువంటి పశుపక్షాదులు గౌరవించడం, ఏదో ఒకటి. అంటే ఒక పండగ పూట ఏదో ఒక సేవా కార్యక్రమంలో పాలుపంచుకున్నాం అన్నటువంటి ఆత్మసంతృప్తిని కానీ పొందగలిగితే చాలా మంచిదని నా అభిప్రాయం. ugadi సందేశం ఏంటి అంటే కనుక ఆరు రుచుల మిశ్రమం. ఆరు రుచుల మిశ్రమాన్ని మన జీవితంలో అనుభవిస్తాం. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, కీర్తి ఉంటుంది, అపకీర్తి ఉంటుంది, లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది, అన్నీ ఉంటాయి. పొగడ్తలు తెగడ్తలు అన్నీ ఉంటాయి. ఇవన్నీ కలగలిసిందే జీవితం అని చెప్పేది కదా ugadi పచ్చడి. కాబట్టి ugadi పచ్చడిని స్వీకరించేటప్పుడు జీవితం ఇలానే ఉంటుంది, ఎందుకు భిన్నంగా ఉండదు. పూర్తి సంతోషము ఉండదు, పూర్తి దుఃఖము ఉండదు, పూర్తి కష్టాలు ఉండవు. కాబట్టి అంతా కలగలిపి ఉంటుంది జీవితం అన్నది అద్భుతమైనటువంటి సందేశం. ఈ సందేశానికి గుర్తుగా బాబావారు రెండు ప్రధానమైనటువంటి సూత్రాలు మనకి ఇచ్చాడు. ఒకటి శ్రద్ధ, రెండు సబూరి. అంటే నమ్మకంతో భగవంతుని కొలవాలి, నమ్మకంతో ఆ రిజల్ట్స్ వచ్చేంత వరకు, ఫలితాలు వచ్చేంత వరకు, కష్టాలు పోయేంత వరకు మనం సహనంతో ఉండాలి అని బాబావారు చెప్పారు. అదేవిధంగా సాయి సచ్చరిత్రలో మన జీవితం మెరుగుపడడానికి, అద్భుతంగా రూపుదిద్దుకోవడానికి ఏవేవైతే అవసరమో ఆ జ్ఞానమంతా అందులో పొందుపరచబడి ఉంది. అందువల్ల ugadi పచ్చడిని గుర్తుగా చేసుకొని, బాబావారు చెప్పినటువంటి బోధనల్ని గుర్తు చేసుకొని కొత్త లక్ష్యాలను ఏర్పాటు చేసుకోవాలి, కొత్త సంకల్పాలను చేయాలి. ఈరోజు వాస్తవానికి నూతన సంవత్సరం రోజు అందరూ సంకల్పాలు చేస్తారు, గొప్ప గొప్ప నిర్ణయాలన్నీ చేస్తారు. ఆ నిర్ణయాలు పది పదిహేను రోజుల తర్వాత మరుగున పడిపోతాయి. అలా కాకుండా సాయి భక్తులుగా మనం ఏదైనా ఒక సంకల్పం చేసామంటే ఆ సంకల్పం నెరవేరడానికి ఏ శక్తియుక్తులైతే అవసరమో అవన్నీ బాబావారు ఇస్తారన్నటువంటి ఒక భరోసా మనకుంది. కాబట్టి ఆ సంకల్పాలు చేయడం, లక్ష్యాలు పెట్టుకోవడం, ఆ లక్ష్యాలు లౌకికమైనటువంటి లక్ష్యాలు కావచ్చు, ఆధ్యాత్మికపరమైనటువంటి లక్ష్యాలు కావచ్చు. అంటే ఇప్పటి వరకు మనం ఎక్కడున్నాం, ఎంతవరకు సాధన చేశాం, ఇంకా రాబోయే సంవత్సరంలో ఎలాంటి సాధన చేయాలి, లేదా లౌకిక జీవితంలో మనలో ఏమైనా దుర్గుణాలు ఉన్నాయా, ఆ దుర్గుణాలను విడిచిపెట్టి సన్మార్గంలోకి వెళ్ళగలమా, లేదా బాబా యొక్క అడుగుజాడల్లో నడవడానికి ఏ శక్తియుక్తులైతే అవసరమో అది ఇవ్వమని బాబాని ఈరోజు మనం ప్రార్థించవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా కొత్త సంవత్సరం రోజున ugadi రోజున ఆత్మ పరిశీలన అనేది ఎంతో ముఖ్యం. ఆత్మ పరిశీలన చేయకుండా ఈ పండగ నడిచిందంటే కనుక మనం గతంలో జరిగినటువంటి ఆ పొరపాట్ల నుంచి కానీ లేదా ఆ గుణపాఠాల నుంచి కానీ ఏం నేర్చుకోవడం లేదని అర్థం. కాబట్టి ఎప్పుడైనా సరే కొత్త సంవత్సరం ప్రారంభం అంటే అర్థం ఏంటంటే ఆత్మ పరిశీలన. ఆత్మ పరిశీలన చేసుకొని చేసినటువంటి తప్పుల్లోంచి పాఠాలు నేర్చుకొని లేదా జరిగినటువంటి ఒప్పులలో నుంచి మంచిలో నుంచి మనం ఇంకాస్త స్ఫూర్తిని పొంది ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఆత్మ పరిశీలన లేనటువంటి వేడుక అది వేడుకే కాదు. ఏదైనా సరే, ఏ సందర్భమైనా సరే ఆత్మ పరిశీలన చాలా ముఖ్యం. ఈ విధంగా చేసుకుని మనం ముందుకెళ్ళినట్లయితే ఉగాదిని సాయి భక్తులుగా మనం నూటికి నూరు శాతం జరుపుకున్నామని భావించాలి. అలా మీరు గడపాలని రాబోయేటువంటి viswavasu సంవత్సరంలో మనందరం కూడా బాబా అడుగుజాడల్లో నడవాలని, మన కుటుంబాలన్నీ ఎంతో సమృద్ధిగా చింతలు లేకుండా ఆనందంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నమస్కారం.